నాటుకోళ్ళలో కొన్ని రకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ నాటుకోళ్ళు కానీ మేలుజాతి నాటుకోళ్ళు కానీ ఎందులో అయినా సరే డిఫరెంట్ డిఫరెంట్ వ్యాధులు వస్తుంటాయి. ఎప్పుడైనా సరే వైరల్ డిసీజెస్కు ఓన్లీ నివారణ ఒకటే మార్గం. నివారణ అంటే వ్యాక్సిన్ మాత్రమే. వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా మాత్రమే నివారణ. అంతేగాని డిసీజ్ వచ్చిన తర్వాత వ్యాక్సిన్ వేస్తాము, డిసీజ్ వచ్చిన తర్వాత యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తాము, ఇంకేదో ట్రీట్మెంట్ చేస్తామంటే బతకవు. ఎక్కువ మంది రైతులు ఏం చేయాలి అని అంటే నవంబర్ డిసెంబర్ మాసంలో ఈ వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా మీరు ఈ వ్యాధి రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ వ్యాధి లక్షణాలను మీరు ఈజీగా గుర్తుపడతారు. ఏంటంటే కాళ్ళు వింగ్స్ అంటే రెక్కలు పడిపోతూ ఉంటాయి, డయేరియా అంటే గ్రీనిష్ డయేరియా, ఆకుపచ్చ విరోచనాలు ఇలాంటివి కలుగుతూ ఉంటాయి. వీటిని చూసి ఈజీగా మీరు ఏమంటాము ఆర్డి అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు, కొక్కెర వ్యాధి అని చెప్పేసి. వాళ్ళకి మేజర్ ప్రాబ్లం ఏమొస్తుంది ఉంటుంది అంటే పెయిన్ ఎక్కువ పడుతుంటాయి. వాళ్ళకి కమ్మే దగ్గర కానీ ఇక్కడ గూళ్ళల్లో కానీ ఎక్కువ పెయిన్ పడుతుంటాయి. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ వాళ్ళకి తెలిసిన రైతులు యూజ్ చేస్తుంటారు. ఏంటంటే సున్నము వేయడం కానీ, పొగ పెట్టడం కానీ, వేపాకుతోటి ఇలాంటి మెథడ్స్ ఫాలో అవుతుంటారు. కాకపోతే పూర్తిగా కార్నర్స్లోకి వెళ్ళిపోయి ఏదైతే ఉందో పేలైతే పోదు. కావున రైతులు ఏం చేయాలంటే ఇలాంటి కండిషన్లో బ్యూటాక్స్ అని చెప్పేసి మనకు ఒక మెడిసిన్ దొరుకుతుంది. దాన్ని ఒక 1 ml తీసుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్లో కలుపుకొని ఒక్కొక్క కోడిని మార్నింగ్ గంపలో నుంచి కానీ దాని నుంచి కానీ వదిలే ముందు ఆ వాటర్లో ముంచి వదిలేసినట్టయితే ఒక 1 టైం చేస్తే సరిపోతుంది. దాదాపుగా ఎలిమినేట్ చేయొచ్చు పేను. పేను వల్ల కోళ్ళు సరిగ్గా పెరగవు, సరిగ్గా ఆహారాన్ని తీసుకోవు, రక్తహీనతతో బాధపడుతుంటాయి. చూడడానికి బాగానే ఉంటాయి కానీ వెయిట్ ఉండవు. చూడడానికి 2 kg లెక్క కనబడుతుంది, కాకపోతే అది ఎంత 500-600 గ్రామ్స్ ఉంటాయి. ఈ చిన్న మెథడ్ను ఫాలో అవ్వడం ద్వారా చాలామంది రైతులు ఈ పేను నివారణను నిరోధించవచ్చు. ఇలా కాకుండా కొన్ని వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి మనకి. ఏంటి అని అంటే కొంతమంది ఔత్సాహిక రైతులు 100-200 పిల్లలు తెచ్చుకుంటుంటారు కదా, దాని కంప్లీట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఏంటంటే మనకు 7వ రోజు లసోటా వ్యాక్సినేషన్, 14వ రోజు వచ్చేసి ఐబిడి వ్యాక్సినేషన్, అదేవిధంగా 21st రోజు కూడా ఐబిడి మళ్ళొకసారి వేయాలి, అదేవిధంగా 28th రోజు లసోటా వ్యాక్సినేషన్. వీటిని రెగ్యులర్గా ఫాలో అవ్వడం ద్వారా చాలా వరకు ఎర్లీ మోర్టాలిటీ కానీ చాలా వరకు డిసీజెస్ కానీ మనం చేసుకోవచ్చు. లసోటా ఏదైతే వ్యాక్సినేషన్ ఉందో ఎవ్రీ 2 monthsకి ఒకసారి ప్రతి రైతు వేసుకోవడం ద్వారా ఈ సమ్మర్లో వచ్చే కుక్కర వ్యాధిని చాలా ఈజీగా నివారించవచ్చు. ఇది కాకుండా మనకు ఇంకా కొన్ని విషయాలు ఏంటి అని అంటే ఆరుబయట పద్ధతిలో చాలామంది రైతులు పెంచుతూ ఉంటారు. ఎట్లా అంటే తోటల్లో పెంచుతూ ఉంటారు, వేరే దగ్గర పెంచుతూ ఉంటారు. అక్కడ ఏంటంటే ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ క్రిమి కీటకాలకు కూడా ఎక్స్పోజ్ అవుతుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే వామ్ బర్డెన్. వామ్ బర్డెన్ అంటే టేప్ వామ్స్ అంటాము, పురుగులు పడుతూ ఉంటాయి. ఆ పురుగులను నివారించడానికి 6 నెలలకు ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి కానీ పైపరాజిన్ అడిపేట్ లేదా ఆల్బెండజోల్ అనే మెడిసిన్ను మీరు యూజ్ చేయడం ద్వారా మీరు ఈ నట్టల నివారణను కానీ ఈ నులి పురుగులు కానీ నివారించుకోవచ్చు. వీటి వల్ల కోళ్ళు ఆరోగ్యంగా పెరుగుతాయి.